Hi friends, welcome to DP's Palle Ruchulu 2.0 Deepa Kitchen. ఈరోజు మనము పెసర్లండి ఎండువి 3 గంటల ముందు ఇలా నానబెట్టుకున్నాను అనమాట. చూడండి, పచ్చిగా అవుతాయి ఇవి. 3 గంటల ముందుగా నానబెట్టుకున్నామంటే ఇలా ఉంటాయి. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తాము. ముందుగా మనం దీనికి కుక్కర్ తీసుకుని స్టవ్ పైన పెట్టుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు. లో ఫ్లేమ్లో వేగుతుండగా మనము మసాలా వేసుకునేస్తాము. కొంచెం టమోటాలు, మీరు ఇది పేస్ట్ చేసుకోకపోయినా డైరెక్ట్గా అలానే కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్ చేసుకుంటున్నాను. 2 టమోటాలు మీడియం సైజు, 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే పసుపు కొంచెం, కారము, పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి తగినంత కారం వేసుకున్నాము. ధనియాల పొడి 1 స్పూన్. ఇవి ఉల్లిపాయలు వేగే లోపల మనము పేస్ట్ చేసుకునేస్తాము. ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకునేసి ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసుకున్న టమాటా అంతా వేసుకునేస్తాము. 1 మినిట్ ఇలా వేయించుకున్న తర్వాత నానబెట్టుకున్న పెసరు మొత్తం వేసుకునేస్తాము. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు పెసల్ని ముందుగా ఉడికించుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే ఉడికించుకునేస్తున్నాను, ఎందుకంటే బాగా నానినాయి కాబట్టి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలానే ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకునేస్తాము. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు నచ్చితే అల్లం కూడా వేసుకోవచ్చు ఇందులో. మూత పెట్టుకుని 4 టు 5 విజిల్స్ వచ్చిందంటే గింజలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. కుక్కర్ చల్లారిపోయింది. చూడండి, పప్పు కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇందులో మీకు నచ్చితే నెయ్యి కొంచెం యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీరు ఇష్టపడితే వేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్గా ఎండు గింజలు పెసలు కర్రీ రెడీ అయిపోయింది అనమాట. దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక 2 సెకండ్స్ కుక్కర్ మూత తీసేసాక ఇలా ఒక 2 సెకండ్స్ ఉడికించుకొని సర్వింగ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఇలా కొంచెం ముద్దగా ఉంటే చపాతీ కానీ పూరి, దోశ, రైస్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇంతే అండి, సింపుల్గా పెసర్లతో కర్రీ రెడీ అయిపోయిందనమాట. అసలు మనకు తెలియని కూడా తెలియదు ఎండువి అనేసి, డ్రై పెసరు అనేసి తెలియని తెలియదు అనమాట. నానబెట్టుకొని ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.